Hi friends, welcome to KK TV Oggu Kathalu. My name is kranthikumar. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
మన బిడ్డ ఎక్కడ పడండి నీళ్ళు
నీళ్ళు
నీళ్ళు కాగా పెట్టి తలవారా బిడ్డ
నీళ్ళు కాగా పెట్టి తలవారా బిడ్డ నీకు దానం పోసి నాకు దానం పోసి బట్ట ఇచ్చి బిడ్డ బట్ట కట్టినాదో
నీకు దానం పోసి నాకు దానం పోసి బట్ట ఇడిసి బిడ్డ బట్ట కట్టి నాదో తెచ్చిన పెరగల్లం సద్ది ముల్లెత్తి మన బిడ్డ తెరుమూడు బుక్కల అన్నం తినబెట్టి 10 రోజుల పాటు మన బిడ్డ మన ఇంటికాడ ఉండినాదా. మన కట్ట సుఖం చూసుకొని 10 రోజుల తర్వాత అంటది, మామా ఎన్ని రోజులు నీ ఇంటికాడ ఉన్నానే, నా ఇంటికాడ నా సంసారం ఆమైతుంది కావచ్చు, మళ్ళీ 4 రోజులకు వస్తున్నావు, మళ్ళీ 10 రోజులకు వస్తున్నావు అని మన బిడ్డ మనకు తీరధైర్యం చెప్పి బిడ్డ పోతుంది నాదా.
ధైర్యం చెప్పి బిడ్డ పోతుంది నాదా.
బిడ్డ పోయినాక మంచములవాణి మనం చచ్చిపోతే
బిడ్డ పోయినాక మంచములవాని చచ్చిపోతే మన బిడ్డకు నాదా మతులావు చేస్తే అవ్వ చచ్చిందని నాయన చచ్చిందని చేతులున్న పని చేతుల్లా వదిలో తలుపుదారా వెనక చేసుకున్న భర్త ఎమ్మడి
మన బిడ్డ గుణాదా మతులవు చేస్తే అవ్వ చచ్చిందని నాయన చచ్చిన్నాను, ఇక చేతులున్న పని ఇక చేతుల్లా వదిలో తలుపు దానా వెనక చేసుకున్న భర్తను ఎమడ పెట్టుకొని బిడ్డ సాతి కొట్టుకుంటా మత మోదుకుంటా ఏడు వాడల పొంట గిదా గిదా బిడ్డో మన బేటీ కాచి మన తలాపురే ఊళ్ళో కూర్చొని మన బిడ్డ చిన్ననాడు ఏం పెట్టో ఏం పోతున్నామో చిన్ననాటి కథ కన్నమా చేసుకుంటా బాబా నేను చిన్నప్పుడే అవ్వో ఆయన సీరలు కొనిచ్చినవే, కోరుడు సొమ్ములు వేయించినవే, నచ్చిన గాజులు పెట్టించినవే అవ్వా, కోరుకున్న పూలు కొనిచ్చినవే అవ్వని బిడ్డ ఇక మన మీద వాడి బిడ్డ ఎడుతుంది నాదా.
కొట్టుకుంటా పోదుకుంటా ఏడు వాడల పంట గిదా గిదా బిడ్డో మన బేటీకొచ్చి మన మీద వాడి బిడ్డ ఎడుతుంది నాదా.
ఆడవిల్లా పెడితే చూడవచ్చిన జనం జనం పెడతారు నాదో.
ఆడవిల్ల పెడితే చూడవచ్చిన జనము జనం పెడతారు నాదో.
అయ్యా ఎవరికైనా కొడుకులు ఉండాలి, ఎవరికైనా బిడ్డలు ఉండాలి. ఇవాళ జరిగే పండుగ ఇక కొంచెం వారి ఇళ్ళల్లా చక్కని తల్లి పూజవ్వ పూజవ్వ ప్రాణం పోవంగా భూములాది కచ్చినయా, జాగలాది కచ్చినయా, కట్టుకున్న ఇల్లాది కచ్చిందా, తన ప్రాణం పోవంగా కడుపు తోడి కనుకున్నా కన్న తల్లి అది కచ్చింది, కన్న తండ్రి అది కచ్చిండు, తోడబుట్టిన అన్న అది కచ్చిండు. నా వరవే అవ్వా అవ్వనే లలితవ్వా కన్న బిడ్డనవ్వా నేను పోతానున్నా.
అవరావే అవ్వా అవనే లలితవ్వా కన్న బిడ్డనవ్వా నేను
నానరా నానా నాయనా కనకరాజు, నీ కన్న కడుపురా బాబు, ఆ గండి పెట్టి నానా అవతల పడతానా దక్కని బిడ్డను దుఃఖమని గట్టి పోతనున్నానవ్వా.
నానరారా నానా కడుపురా బాబు గండి పెట్టి నానా అవతల పడతానా అనుకుని బిడ్డను దుఃఖమోడి కట్టి పోత ఉన్నానవ్వా.
వాలతవ్వా, నేను ఊరి పోతలేదు, పల్లె పోతలేదే అవ్వా. నా బిడ్డ ఎవరి వేంది, ఏ పల్లె వేంది? నా బిడ్డ కాలేజీ చదువుకొని పోయిందా నా బిడ్డ పని పాటలు పోయిందా నా బిడ్డ అని నా బిడ్డ ఏ తోవలత్తన్నా అని నాతో చూస్తారావ్వా, నా దారి చూస్తారావ్వా.
చూస్తారావా దారి చూస్తారావా ఊరి పోతాలేనే పల్లె పోతాలేను వరదాని చోటు పోత ఉన్ననే అవ్వా.
నేను ఊరి పోతాలేనే, పల్లెకు పోతాలేను, వరాని తోటుకు నేను పోతలుండనే అవ్వా. ఆ రమ్మని ఎవడు ఆ ఎవడు విరిసిరాడే, నాకు పాలబాస వేసి నా జీవుని కపాయే.
రమ్మని ఎవడు ఎవరు పిలిచినాడే పాలపాలాలేసి జీవిని
కన్న కడిపే అవ్వా, గండి పెట్టి అవ్వా, అవతల పడతానా నాకు ఒక్క కొడుకు అని ఒక్క బిడ్డను నేను తినాలంటి నుంచా ఎడమ చేత అవ్వా నన్ను కొట్టపోతిరే అవ్వో, ఎంగిలోటలే అవ్వా, నేను తినలేరే అవ్వా, నేను అవతల పడతానా, నా పెళ్లి ఎత్తావాను నువ్వు సమరపడ్డవే అవ్వా, నా నెత్తి మీద అవ్వో ఆ కిందాలే అవ్వా, నువ్వు వేయబోతివే అవ్వా, నా కాళ్ళే అవ్వా, నువ్వు అడగపోతివే అవ్వో, ఆ యముని కళ్ళు మండ నీకు నాకు అవ్వా, ఆ దేవుడు వాపినాడే ఓ ఎల్లరారా అన్నా, ఓ అన్నా బాలన్నా, నీ తోడ పుట్టిరా అన్నో, నీ కూడా పెరిగి అన్నా, నేను అవతల పడతానా ఓ అన్నా బాలన్నా, ఏడాది 12 పండుగలు రా అన్నా, పెద్దల కత్తది పెత్తన మాస బాల కత్తది బతుకమ్మ పండుగ, అన్ని పండుగల కల్లా అన్నజనుల పండుగ రక్ష బంధు అనగా రాగిట్ల పండుగ నాడే అన్నో, నీకు 10 రూపాయలు పట్టుకోని దుకాణంలో పోయి రాగిడి కొనుక్కొచ్చి నీ చేతికి కడతారా అన్నో, నా వంగి కాళ్ళు అన్నా నువ్వు మొక్కినా అన్నా, మళ్ళొచ్చే పండుగకు
కన్నగడిపే అవ్వా గండి పెట్టి అవ్వా అవతల పడతానా ఒక కొడుకు అని ఒక బిడ్డను నాటి నుంచో ఎడమ చేత అవ్వా కొట్టబోతిరే అవ్వా ఎంగిలి అవ్వా తిరగలేదే అవ్వా అవతల పడతానా పెళ్లి చేస్తానని సమరపడ్డే అవ్వా నెత్తి మీద అవ్వా నా కాళ్ళే అవ్వా అడగబోతివే అవ్వో ఎవరి కళ్ళు మంట నీకు నాకు అవ్వా దేవుడు వాపినాడే అన్నరారా అన్నా తోడు పుట్టి నన్ను కూడబెరిగి అన్నా అవతల పడతానా ఎంగికాలు అన్నా నువ్వు మొక్కినావన్నా మళ్ళొచ్చే పండుగకు
మళ్ళొచ్చే పండుగకు మా చెల్లె వస్తాదని నువ్వు చూస్తావా అన్నా?
పండుగకు వస్తాదని నువ్వు చూస్తావా అన్నా?
అన్నా బాలన్నా, మళ్ళా పండుగ నాడు మా చెల్లె వస్తుంది, మా చెల్లె నా చేతికి రాగిడి పెడుతుందా అని నాతో చూస్తావా అన్నా?
చూస్తావా అన్నా?
నా దారి చూస్తావా అన్నా?
దారి చూస్తావా అన్నా?
నేను రారాని చోటుకు నేను పోతానున్నా అన్నరారా అన్నా, మన అమ్మ ఉంటానన్నో, మా నాయన ఉంటానన్నా, అమ్మ పైలమే అన్నా, నాన్న పైలమే అన్ను, అన్న బాలన్నా మన వైరాజు ఉంటారురా.
రాని కొడుకు నేను పోతా ఉన్నా. అన్నరారా అన్నా? అవ్వ ఉంటా నన్ను నాయన ఉంటానన్నా. అవ్వ పలవే అన్నా, నాయన పలవే అన్నా.
వాళ్ళు కోపం వచ్చి నువ్వు అవ్వనొక్క మాట తిడితే, నాయనొక్క దెబ్బ కొడితే, నా బిడ్డ ఉన్నప్పటికే నా బిడ్డ దగ్గర పోయి మాట చెప్పుకుంటుందని నా దగ్గరకు వస్తారా? నా ఫోటో గాడి కాచి బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ పూజవ్వా, మీ అన్న కొట్టిండు బిడ్డ,
ఫోటో కాడికొచ్చి బిడ్డరావే బిడ్డ, నా బిడ్డ పూజవ్వ, అన్న కొట్టిడు బిడ్డ,
అన్న తిట్టిండని నన్ను చూసుకుంటా పెడతదే అన్ను, నాన్న ఎడతడే అన్నా, నేను సెల్లెను పోతానా?
అన్న తిట్టినాని నన్ను చూసుకుంటా. అవ్వ ఎట్టదే అన్ను, నాయన ఎట్టదే అన్న. పిల్లను పోతానా
మన బాబన మోంగ నానమ్మ వెంకటమ్మ అది కచ్చింది, మా బాబాయిలు పిన్నులు అది కచ్చిలు, ఓ బాబాయి రవన్న, ఓ బాబాయి మహేందరు, ఓ బాబాయి విజయ్ కుమారు, నీ కళ్ళ బిడ్డలల్లా అవతల పడతానా?
కన్న బిడ్డనన్నా అవతల పడతానా?
బాధపడి పోతంటే మా అన్న బిడ్డని నన్ను మందలిచ్చినాను, మాట్లాడినా
మందలిచ్చినారు మాట్లాడినన్నా.
నా కట్టవు నానా మీరు అడిగినారే, నా సుఖము బాపు మీరు అడిగినారు నానా, నేను బిడ్డను పోతానా?
నా కట్టవు నానా మీరు అడిగినారే. నా సుఖము బాబు అడిగినారు నానా. బిడ్డను పోతానా
బాబు ఉంటుంది, మా నాయన ఉంటాడు, మా అన్న ఉంటాడు, నేను పోతాను నాయనో, నన్ను అది చేసుకుంటా మా అవ్వ ఎడుతుంది నాన్న, నాన్న ఏడతాడు నాను, అన్న ఏడతాడు నాన్న, ఏడవ కానీ మీరు చెప్పాలేరా?
అది చేసుకుంటా. అవ్వ ఎట్టదు నానా, నాన్న ఎట్టదు నాను, అన్న ఎట్టదు నానా. ముందుగానే మీరు చెప్పాలేరా?
మన పానము అంగ పిన్నులు అది కచ్చిల్లు, ఓ చిన్నమ్మ లలిత, చిన్నమ్మ మహేశ్వరి, ఓ చిన్నమ్మ అనుషవ్వా, నేను బిడ్డరు పోతారా రానా నేనంటే రమ్మని ఎవరు పాల బాస వేసి నా జీవునిక్కుగా బాయే చక్కని బిడ్డను దుఃఖం కట్టి నేను వెళ్ళిపోతానున్నా.
బిడ్డను పోతానా నానా రమ్మని ఎవరు పాలపాస వేసి దీవించకబాయే చక్కని బిడ్డను దుఃఖమోడి కట్టి వెళ్ళిపోతా ఉన్నా.
చక్కని పూజ వచ్చినాడు, తల బలగం అందరచ్చి తన మీద పడి ఏడుతినాడు. తల్లి సచ్చిన జీవి సరగవందినాదా, నా సచ్చిన సరగ మల్ల పుట్టే. అయ్యయ్యో పోడంతి రాజా, మన పుణ్యమ గర్భస్థాన ఒకగాను ఒక కొడుకున్నాడయ్యా. మన కొడుకు 7 ఏళ్ల పిల్లగాడు వరాలు రాదు. కొడుకు ఉన్నాడు బిడ్డ లేక బాయ, బిడ్డ లేక నేను చిన్నబోతినయ్యా.
బామరమే ముచ్చాల కన్నె బామా, ఒక్క ఒక్క మాటలంటే బామా నా గుండెలు ఊరిపాయ బామా. అన్నవే ఒక్క మాట నాదా, మన గర్భాన 7 ఏళ్ల కొడుకు వరల రాజు ఉన్నాడు గాని రేపటి కల మన కాలం చేస్తే బాగబట్టి ఏడ్చాడు బిడ్డలేదన్నావమ్మా. బిడ్డలే కాసిన పోయినా బిడ్డలంటే ఏమి వేయగల్లా, ఏ దేవుని గుళ్ళ కాదు బామా. మన్నెత్తి మనము పోసినా బామా, కోడి బారి కూడా పోసినా ఎప్పుడు చేసిన గడ్డ కాలబెడితేవా. అయ్యో బామా, మన కొడుకు 7 ఏళ్ళ వాడు వరహాలు రాదు. రేపటి కాలం పెరిగి పెద్దోడానికి కొడుకు పెళ్లి చేస్తే మనకు కూర వస్తుంది. ఆ కూరల్ని కన్నబిడ్డ లెక్క చూసుకుందాం. ఇప్పుడు కొడుకులు బిడ్డ అంటే నేనేం చేయగలనమ్మా?
నాదా పోనంది రాజా, ఎంత పిచ్చివాడు, ఎంత ఇంటివాడు అయ్యా. ఏ తెల్లకైన కొడుకున్నారు, తెల్లకైన బిడ్డలు ఉండాలి. అప్పటికిప్పటికన్నా నాదా అధిక వరాలు వస్తున్నాయి. నా కొడుకు అది కోటి వరాలు పోసిన కోడలు బిడ్డగానన్నారే. ఏ దేవుని పూజ చేస్తే ఏ దేవుని పెట్టుకున్న సంతానం అయిపోతాడా? నాదా కట్టవయ్యా నాగవల్లో నాగవల్లో రామ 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 రామ. తురగల్లా దేవదూల తురగల్లా దేవదూల పూజలల్లా వేదో. రామ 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 రామ. అయ్యో ఆనాడు పోడింపు రాదు పరపరలే బామా మూడలు నాగమల్ల కడతనాని అలా ధర్మకోట వేటికైనా ధర్మకోట వేటికైనా రాజురాలే వస్తాడు.
కోట వేడికైనా రాజవేరా గది కోట ఆ రాజుని కూడా వేడికచ్చి మూలకున్న బలల బయటకు తీసి సున్నాలు కడిగిన చుట్టలు కడిగి సున్నాలు వేసారమ్మా. చుట్టలు కడిగి సున్నాలు వేసి అరవై అన్నాలు ఊసిళ్ళు. మరి మంగళాల బలం తీసి ధనదానం తీసి ఏడేడు నాగబండ్లు మూడలు యొక్క నాగబండ్లు కట్టారమ్మా. రావణ లక్క దూర బండ్లు కట్టుకొని రాను రాను పోవడం రాదు బంగ్లాల ముందు కట్టి గదిగది భార్య ఎత్తి రాగాడు తాను వల్ల భార్య ఎత్తి రాగాడు తాను కల్లారు తారా ఏడేడు మేడల్లో కలియా. ఏడేడు మేడల్లో
పిల్లల్లో
సొమ్ములు
కుల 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 కుల.
కొడుక
అల్లంటారు గురువులు అంటారు వాడు కావు.
నువ్వు అలా అంటే మాకు గురువులు అన్నట్టు వచ్చింది. అబ్బా భార్య అంటే గిట్లుండాలి. శభాష్. నిన్న కట్టుకో చీర కట్టుకో మంచి చీర అంటే మోకదాకా తాళు వేల చీర కట్టుకుంటేవి. అబ్బా ఈ చీర చాలా అందంగా ఉన్నది నీకు.
అయినా ఏమండి?
నీ కళ్ళకన్నా చిత్తవరు లేదు ముడకొడక.
ఎందుకే?
ఇది నిన్న మొన్న కట్టుకున్న సీరే, జారుడు సీరే. అయినా ఏమండి, సీరెను మంచిగా పిండుకొని ఆరేసుకొని పిల్లప్పుడు మా వారు పెట్టే గుండె ఏమి నిండా ఉడుకు నిప్పులు పోసుకొని ఇంకా ఇంట్లో పోయి అటు ఇటు నూక్కొని కట్టుకొని వచ్చిన.
పోసుకొని ఇక ఇంట్లో పోయి అది నూక్కొని వచ్చిన.
వారి ఏంటి నూక్కునేది?
ఐరన్
ఐరన్ చేసుకున్నాం. అవునండి, ఐరన్ చేసుకున్నానండి.
ఓ అవ్వా, ఓ అవ్వా, నూకుతేనే నున్నగా అవుతుంది.
ఓ ఏంటిదిరా ఐరనా?
అదే ఐరన్ ఐరన్.
అప్పులండి కొడుక.
ఆయన మనిషి గింతని ఇరుడికి చెప్పిర్రే.
ఓ మీ అవ్వ చెప్పిందండి.
అవ్వ మా అవ్వకే మొక్కల్ని,
మీ అవ్వ నాన్నకే మొక్కాలరా.
మా అవ్వ దేనికిరా?
అరే గుణానికి గుణానికి మొక్కాలంటారు మీ అవ్వ గుణానికి.
నువ్వు మొత్తం పాడు చెప్పావు ఇక.
అవునండి, ఓ మీ అవ్వ గుణానికి మొక్కాలే. అవునండి, బిల్లు తప్పింది, పెట్టె ఖర్చు తప్పింది. గుండె చెంబుడా ఉడికి నిప్పులు పోసుకొని మంచిగా ఇస్త్రీ చేసుకుని వచ్చిన బాబా. సిటీలు మీరు కట్టేది ఇది. ఇస్త్రీ పెట్టి కొంటే 500 1000 రూపాయలట.
ఓ మాటలు పట్టుకోకున్న మాటలు కాలిపోతాయి.
వల్లల్ల కొలదీళ్ళు వస్తారమ్మా.
జాతర.
నరసింహ పూజ నరసింహ పూజ
ఈ కొండ
యాదగిరి జాతర నీ కొండ కోరలో నరసమ్మ పూజ లాయరా. తిరుపతి జాతర నీ కొండ కోరలో వెంకటేశ్వర పూజ లాయరా. రామ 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 రాజా రామ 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 రామ. ఊరంటో వాసినారు ఉల్లికోటాలే వాళ్ళు ఊరంటో వాసినారు మారంటో వాసినారు మల్లతోటాలే వాళ్ళు మారంటో వాసినారు తర్వాత రావిగాట కడగ పూజాలే వాళ్ళు నిలబడ్డ రాయిగాట నిలిపి పూజాలే నిలబడ్డ రాయి. అయ్యయ్యో భార్య భర్తలు బళ్ళు కొట్టుకొని అదకెళ్ళి వస్తంటే కడమట్రా కడుపు ఎత్తాళ్ళు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఒగ్గు కథలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మా వీడియోలను మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి.